హాయ్ హలో, ఈరోజు మనం చేసుకోబోయేది చికెన్ ఫ్రై. కొంచెం ఆయిల్తో ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా మనము చికెన్ తీసుకోవాలి. చికెన్ చాలా చిన్న చిన్న పీసెస్ మనము కొట్టించుకొని ఆ చికెన్ అంతా ఒక బౌల్లో వేసేసుకొని నీట్గా కొంచెం సాల్ట్ వేసేసుకొని లైట్గా కడిగేసుకోవాలి. దాన్ని తర్వాతకి నీళ్ళు మొత్తం డ్రై అయిన తర్వాతకి కొద్దిగా చికెన్లో లైట్గా లైట్గా ఉప్పు, కొంచెం కారం, కొంచెం మసాలా వేసి మంచిగా కలుపుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. చికెన్ని బాగా ఉప్పు కారంతో బాగా కలిపివేసి మంచిగా వాటి కారం ఉప్పు మంచిగా పట్టే విధంగా కలిపేసేసుకొని ఒక చిన్న కళాయిలో కొంచెం ఆయిల్, కొంచెం ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, వీలైతే కొంచెం పసుపు అండ్ జింజర్గా పౌడర్ పేస్ట్ని కొంచెం వేసి బాగా వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చుకున్న తర్వాతకి మనము ముందుగా కలుపుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసేసి బాగా రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసి బాగా కలుపుకోవాలి. బాగా డీప్గా కలపాలి. డీప్గా కలిపిన తర్వాతకి దాన్ని మనం చూస్తే ఏ విధంగా అంటే బ్రౌన్ కలర్లో అంటే గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా మనం దాన్ని వేగనిచ్చుకోవాలి అండ్ వేంపుకోవాలి మంచిగా. ఆ చికెన్ని కంప్లీట్గా దానిలో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి. డీప్గా కలిపేసుకొని సో దాంట్లో ఉన్న కారం, మసాలా, ఉప్పు ఆ పీసెస్కి చాలా గట్టిగా పట్టుకునే విధంగా మనం డీప్ ఫ్రై చేపించేసుకొని కలిపేసేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. ప్రతి three minutes out out five మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోయి దాంట్లో ఉన్న ఉప్పు కారం ఆ పీసెస్కు చాలా గట్టిగా పట్టేసుకొని చూస్తూ దాంట్లో లైట్గా గరం మసాలా, వీలైతే ధనియాల పౌడర్ అవన్నీ వేసేసుకొని చూస్తే దాని నోరూరిపోయేటట్టు చివరగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. తర్వాతకి వేడి వేడి పలావ్లోకి ఈ బాగా డ్రై డీప్ ఫ్రై అయిన చికెన్ని మనం పెట్టేసుకొని అందులోకి అందులోకి ఆనియన్స్ అండ్ కీరా దోశ పెట్టేసుకొని ఈ యొక్క చికెన్ ఫ్రైని అందులో వేసేసుకొని పెట్టే మన పిల్ల మన మన చిల్డ్రన్స్కి చూ ఇవ్వాలి. అతను మా అబ్బాయి కూడా చాలా దాన్ని ఇష్టంగా చాలా ఆస్వాదిస్తూ ఎంతో సంతోషంగా దాన్ని తినడం జరిగింది అన్నట్టు. మన పిల్లల సంతోషమేగా మనకు ముఖ్యం. సో మా అబ్బాయి కోసం వేడి వేడి pulao and chicken fry ready. వీలైతే మీరు కూడా దీన్ని ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి అండ్ మీ హస్బెండ్కి పెట్టండి, మీ బంధువులకు కూడా పెట్టేసేయండి. వీలైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.